मेयर मैडम की तरफ से सभी तालियां बजाइए। बढ़िया सा शाट है। कीपिंग करते हुए।
ఆధ్వర్యంలో ఈ స్పోర్ట్ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. మేయర్ మేడం దీనికి ఇనాగ్రేట్ చేశారు. ఇందులో ముఖ్యంగా cricket, then table tennis, badminton and ఇంకా various types of sports game ఏర్పాటు చేయడం జరుగుతుంది. So I request all our wing officer plus corporator అందరికీ ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి ఈ సక్సెస్ఫుల్గా చేయడానికి అంటే ప్రయత్నించాలనేది కోరుకుంటున్నాను. Thank you.
ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి క్రీడా పోటీలను మా కమిషనర్ గారి ఆధ్వర్యంలో గౌరవ Warangal Greater Warangal Municipal Corporation Commissioner Ashwini Tanaji గారి ఆధ్వర్యంలో ఈరోజు క్రీడా పోటీలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మొదటి రోజు కార్యక్రమంగా మన కార్పొరేషన్లో 2 టీంలుగా ఏర్పడి శానిటేషన్ మరియు మలేరియా ఈరోజు, తర్వాత టౌన్ ప్లానింగ్, ఇతర డిపార్ట్మెంట్స్, ఇంజనీరింగ్ అందరూ కూడా 18th నుంచి అంతే 24th వరకు ఈ పోటీలు జరుగుతాయి. ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేసే ఈ కార్యక్రమంలో గత సంవత్సరం కూడా నిర్వహించడం జరిగింది. ఈసారి క్రికెట్ని కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో క్రికెట్, అదేవిధంగా బ్యాడ్మింటన్, చెస్, ఇండోర్ గేమ్స్ అన్నీ కూడా పెట్టి ఈ కార్యక్రమం చేశాం. దీంట్లో మా గౌరవ కార్పొరేటర్స్కి 22nd రోజు వారికి పోటీలను ఏర్పాటు చేశాము. కార్పొరేటర్స్ కూడా క్రికెట్లో 3 టీమ్స్, మిగతా మహిళలందరూ కూడా టేబుల్ టెన్నిస్ కానీ, బ్యాడ్మింటన్ కానీ, అదేవిధంగా మిగతా చెస్ పోటీలు ఇవన్నీ కూడా పాల్గొంటున్నారు. అందరూ కూడా 26 జనవరి సందర్భంగా ఈ ప్రోగ్రామ్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ఇందులో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఎంతో హ్యాపీగా స్పోర్ట్స్ అనేటి ఉల్లాసంగా ఉండడానికి, స్ట్రెస్ని కూడా పోగొట్టుకోవడానికి చేసుకునేటువంటి క్రీడా కార్యక్రమాలు. ఈ స్పోర్ట్స్లో ఈరోజు ఇంత ఉత్సాహంగా ఇక్కడ కూర్చుంటే ఈ ప్రాంతంలో మా అందరూ కూడా ఎంప్లాయీస్, అదేవిధంగా మా కమిషనర్ గారితో కలిసి ఈరోజు చూడడము, ఆడడము, ఎంజాయ్ చేయడం చాలా ఆనందంగా ఉంది. కార్పొరేటర్స్ అందరితోటి కూడా మరో రోజు మేము కేటాయించడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను. అందరికి కూడా అభినందనలు, ధన్యవాదాలు.